కేసీఆర్ మొన్నటి వరకు కింగ్ మేకర్గా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రెండు వేల ఒకటి నుంచి కావచ్చు, దానికన్నా ముందు కూడా కేసీఆర్ రాజకీయాల్లో మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు, వెనకడుగు వెయ్యలేదు కూడా. సో ఎక్కడికి వెళ్ళినా కూడా విజయయాత్రలు. రెండు వేల నాలుగులో అటు congress party టైఅప్ తోటి ఇక్కడ మంత్రి పదవులు కూడా రావడం అనేది జరిగింది. రెండు వేల తొమ్మిదిలో దాదాపుగా పది స్థానాలు వచ్చినాయి. అలాగే రెండు వేల పద్నాలుగులో ఏకంగా పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో బ్రహ్మాండంగా పార్టీ అధికారంలో రావడానికి కూడా అంటే సక్సెస్ అయ్యారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే కేసీఆర్ పని అయిపోయిందా? ఒకవేళ ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ తన పర్ఫార్మెన్స్ చూపించకపోతే ఇంకా మరో ఐదు సంవత్సరాల వరకు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి అన్నది కూడా చర్చలు నడుస్తున్నాయి. అందుకోసం అని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం జైత్రయాత్ర కొనసాగించాలని ఇటు బీఆర్ఎస్ అధినేత కీలక నిర్ణయాలు చేయడం అనేది జరిగింది. సో బీఆర్ఎస్ లోకల్ ప్రిపరేషన్, స్థానిక సంస్థల ఎన్నికల టార్గెట్గా ముందుకు, ఫామ్ హౌస్ వేదికగా గులాబీ బాస్ ప్రణాళికలు, నిత్యం నేతలు క్యాడర్తో మీటింగ్లు, ప్రత్యేక టీమ్స్తో పాటు పార్టీ కార్యాచరణ సైతం సిద్ధం, యాక్టివ్గా ఉన్న వారికి సోషల్ మీడియా బాధ్యతలు. లోకల్ బాడీ ఎన్నికలపై బాస్ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇందుకోసం బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధమవుతుంది. ఫామ్ హౌస్ వేదికగా ప్రత్యేక ప్రణాళికలు సైతం రూపొందించినట్లు సమాచారం. నేతలు క్యాడర్తో షెడ్యూల్ ప్రకారం కేసీఆర్ భేటీ అయ్యి పార్టీ కార్యక్రమాలను వివరిస్తున్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీ సెగ్ సెగ్మెంట్ల వారీగా నేతలు యాక్టివ్గా ఉన్న క్యాడర్తో సమావేశమై కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారని టాక్. ఎమ్మెల్యేలు సీనియర్లు పార్టీని వీడుతున్న వేళ మిగతా నేతలు క్యాడర్లో మనోధైర్యం సడలకుండా పకడ్బందీగా చెయ్యాలి, చర్యలు తీసుకుంటారని తెలిసింది. ఎవరు ఎప్పుడు పార్టీ అధినేతతో సమావేశం కావాలనే దానిపై సమాచారం ఇచ్చేందుకు ప్రత్యేక టీంని ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. దానిపై పార్టీ ముఖ్య నేతలతో కేసీఆర్ ఫామ్ హౌస్ వేదికగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు టాక్. మరోవైపు రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై పోరాటాలకు సైతం కసరత్తు చేస్తున్నట్టు పార్టీకి చెందిన ఓ ముఖ్య నేత వెల్లడించారు. సో క్యాడర్కు భరోసాగా రాష్ట్రంలో గులాబీ పార్టీ పరిస్థితి ప్రస్తుతం ఏమాత్రం బాగోలేదు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు పార్టీని వీడు వీడుతుండడంతో క్యాడర్ గందరగోళానికి గురవుతున్న నేపథ్యంలోనే వీరికి భరోసాతో పాటు భవిష్యత్ మీద ఆశలు చిగురించేలా కేసీఆర్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెట్టినట్టు సమాచారం. అలాగే షెడ్యూల్ ప్రకారమే భేటీలు, కేసీఆర్ను ప్రతిరోజు పార్టీ కార్యకర్తలు, నాయకులు కలుస్తున్నారు. అయితే ఒక అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కాకుండా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి నేతలు, క్యాడర్ వచ్చి కలుస్తుండడంతో ప్రయోజనం ఉండదని భావించిన పార్టీ షెడ్యూల్ ప్రకారం భేటీ అవ్వాలని నిర్ణయానికి వచ్చింది. దీంతో ఏ సెగ్మెంట్కు చెందిన ఎంతమంది ముఖ్యులను పిలవాలి, వారికి ఏ అంశాలపై విశ్లేషించాలి, ప్రజల పక్షాన ఏ అంశాలపై పోరాడాలనే దానిపైన ముందుగానే దిశానిర్దేశం చేసినట్టు తెలిసింది. ఈ కార్యక్రమంలోనే ప్రతిరోజు రెండు లేదా మూడు అసెంబ్లీ సెగ్మెంట్ నేతలతో కేసీఆర్ భేటీకి ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది.
అలాగే యాక్టివ్ నేతల కీలక పోస్టులు, పార్టీలో యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలను గుర్తించి వారిని భవిష్యత్తులో నేతలుగా తయారు చేసేందుకు ఇప్పటి నుంచే పార్టీ కసరత్తులు ప్రారంభించింది. నేతలతో భేటీ అయిన తర్వాత నుంచి వా ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లు సమాచారం. అంతేకాకుండా చురుగ్గా పనిచేసే వారికి సోషల్ మీడియాలో బాధ్యతలు. సో మొత్తానికి కేసీఆర్ గారు ఇటు కార్యకర్తలకు మనోధైర్యం కోసం కావచ్చు, తర్వాత పార్టీ ఇప్పుడు ఒకవేళ కేసీఆర్ గారు కూడా అందుబాటులో ఉండకపోతే డెఫినెట్గా పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఒకవైపు ఏమో ఎమ్మెల్యేలు congress పార్టీకి వెళ్తున్నారు, ఇంకా కార్యకర్తలకి పెద్దన్నలాగా పెద్ద మనిషిలాగా ధైర్యం ఇచ్చేది కేసీఆరే. సో ఆ విధంగా ప్రతిరోజు రెండు నుంచి మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారితో సమావేశం కావాలని నిర్ణయించుకున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఏ మేరకి కేసీఆర్ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి స్థానిక సంస్థల ఎన్నికల్లో? ఎందుకంటే ఇప్పటివరకు ఈ పార్టీ అధికారంలో ఉంటే ఆ నాయకులే, ఆ సర్పంచ్లే, ఆ జెడ్పీటీసీలే, ఆ ఎంపీటీసీలే ఎక్కువగా గెలవడం అనేది చూస్తుంటాం. మరి ఇప్పుడు కేసీఆర్ రంగంలో దిగినంత మాత్రాన వచ్చే స్థానిక సంస్థల్లో పార్టీ ఏ మేరకి పుంజుకుంటుంది అనేది వేచి చూడాల్సిన విషయం.